రద్దు చేయాలి, లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి, లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి, లేబర్ కోడ్లు రద్దు చేయాలి. జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
సమ్మె యొక్క ప్రధాన ఉద్దేశం 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలి. అది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి దేశంలోని సంఘాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాయి. ఈరోజు ఈ ట్రేడ్ యూనియన్లన్నీ డిమాండ్ చేసే కనీస వేతనం 26,000 రూపాయలు రావాలన్నా, లేకపోతే కార్మిక చట్టాలు, అది కనీస వేతనం చట్టం కానీ, పేమెంట్ ఆఫ్ వేజెస్ కానీ, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్కు సంబంధించింది కానీ, ఫ్యాక్టరీస్ యాక్ట్ కానీ, ఇటువంటి అన్ని 29 కార్మిక చట్టాలన్నీ కూడా ఈరోజు బుట్టదాఖలు చేసి వాటి స్థానంలో కార్మికులకు నష్టదాయకమైనటువంటి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ 4 లేబర్ కోడ్లు కానీ అమలైతే కార్మికులందరూ భవిష్యత్తులో ఒక బానిస బతుకుల్లాగా జీవించాల్సి వస్తుంది. ఇప్పుడుండే తరం, ఇప్పుడు చదువుకునే బిడ్డలందరూ రేపు బయటకు వచ్చి నాకు ఉద్యోగాలు కావాలని అంటే ఒక పర్మనెంట్ ఉద్యోగం అంటూ ఏమీ లేకుండా చేసే పరిస్థితి ఈ చట్టాల వలన ప్రజలకు దాపురిస్తా ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే ఉండే పనిచేసేటటువంటి అనేక రకాల కార్మికులు నిన్ననే నోటిఫికేషన్ ఇచ్చేశారు. 18,000 రూపాయలు కానీ దాటి ఎవరికైనా జీతం కానీ వస్తే వాళ్ళు కార్మికుడు అనే పేరు కిందకు రారు, అంటే వర్కర్ అనే నిర్వచనం కిందకు రారు. వాళ్ళు వర్కర్ అయితే ఎప్పుడైతే కాదో వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని రకాల బెనిఫిట్స్ ఏమి రావు. ఈ పిఎఫ్ రాదు, ఈఎస్ఐ రాదు, వర్క్మెన్ కాంపన్సేషన్ రాదు, ఏమీ లేకుండా వాళ్ళు కార్మికుడు అనే డెఫినేషన్ కిందకే రాకపోతే ఇక ఏమిటి అంటే మళ్ళీ తిరిగి ఒక బానిస బతుకుల్లాగా రాబోతున్నాయి. కాబట్టి వీటిని ఖచ్చితంగా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో 12వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మెకి పిలిపించారు. ఈ సమ్మెలో అన్ని రంగాల కార్మికులందరూ పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా.
స్వాతంత్రం ముందు మనం సాధించుకున్న చట్టాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారు. అలాగే కొత్తగా వ్యవసాయంలో చట్టాలు చేసి నల్ల చట్టాలు తీసుకొని వచ్చి వ్యవసాయంకి ఊర్లలో జనాలు చేసే, కార్మికులు చేసే వ్యవసాయ రైతులు చేసే పరిస్థితి లేదు. వాళ్ళకిచ్చి వాళ్ళ భూముల్లోనే మనం కూలీలుగా, రైతులే కూలీలుగా పనిచేసే పరిస్థితిని కూడా తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి దీనికి నిరసనగా 12వ తేదీ జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని ఈ కార్యక్రమంలో అఖిల భారత కార్మిక సంఘాలుగా మద్దతు తెలిపిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఏకోముఖంగా కార్మిక సంఘాలన్నీ ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, ఈ పని దినాలకి వ్యతిరేకంగా సమ్మెకి రోడ్డు మీదకి వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పరిస్థితిని అర్థం చేసుకొని దీనికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ ర్యాలీ మనం నిర్వర్తించాము. ఈ నెల్లూరు పట్టణంలో కూడా అందరూ కూడా దీనికి 12వ తారీఖు మద్దతు ఇచ్చి రోడ్డు మీదకి వచ్చి సంఘీభావం తెలపాలని చెప్పి ఈ ర్యాలీ ఉద్దేశం. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి వాళ్ళు, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మనం 12వ తారీఖు కార్మికుల్ని, అనేక సంఘాల్ని, అనేక మేధావుల్ని అందరినీ రోడ్డు మీదకి నడిపి ఈ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, ఈ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మనం లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని చెప్పడానికే ఈ ర్యాలీ నిర్వర్తించాము.
ఈ నెల 12వ తేదీన కార్మికులు, రైతులు సమ్మెబాట పట్టబోతున్నారు. ఎందుకంటే ఇంతవరకు కార్మికులకి 29 చట్టాలు ఉండేటివి. అంటే వాళ్ళ పనికి సంబంధించి సమయం కానీ, వాళ్ళ జీతం కానీ, వాళ్ళ హక్కులు కానీ ఇవన్నీ ప్రశ్నించడానికి హక్కులు అనేవి కార్మికులు ఉండేటివి. వాటన్నింటినీ కాలరాస్తూ 4 కోడ్లుగా ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనివల్ల 8 గంటల పని దినాన్ని 12 గంటలు చేయబోతున్నారు. 26,000 రూపాయలు నెలసరి జీతం ఏదైతే ఉందో దాన్ని 4,600 రూపాయలకి కుదించబోతున్నారు. ఏదైతే కార్మికులు తమ హక్కులు అడగడం కోసము సంఘాలు ఏవైతే ఏర్పాటు చేస్తుందో ఆ సంఘాల్ని ఏర్పాటు చేసే అవకాశం లేని విధంగా అన్ని రకాల హక్కుల్ని కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వము దాని మద్దతుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవహరిస్తున్నాయి. ఇవి యాదృచ్ఛికంగా జరిగింది కాదు. 1992 నుండి అవలంబించిన ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ పాలసీల ఫలితంగానే ఈ రోజు ప్రపంచ పెట్టుబడిదారులకి కొమ్ము కాస్తూ ఈ ప్రభుత్వాలు ఈ యొక్క చట్టాలను మార్పు తీసుకొచ్చారు. ఈ చట్టాలు ఈ కార్మిక కోడ్లకి అమల్లోకి వచ్చినట్లయితే కార్మికులు పూర్తిగా కట్టి బానిసలుగా పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈ రోజు కార్మిక సంఘాలు ఈ నెల 12వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చాయి. కాబట్టి ఈ సమ్మెలో ప్రజలు, ఉద్యోగస్తులు, కార్మికులు, రైతులు ఐక్యంగా ఈ సమ్మెను జయప్రదం చేస్తుందిగా దేశవ్యాప్త కార్మిక సంఘాల తరఫున మేము పిలుపునిస్తున్నాం.
12వ తేదీ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఏబిఎం కాంపౌండ్ దగ్గర నుంచి భారీ ర్యాలీ కార్మికులు, కర్షకులు, ప్రజలు, ఉద్యోగులు, మేధావులు అందరితో ర్యాలీ జరగబోతుంది. మనందరం కూడా అన్ని యూనియన్లకు చెప్పుకొని 12వ తేదీ ఉదయం 10 గంటలకి ఏబిఎం కాంపౌండ్ వద్దకి రావాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ స్కూటర్ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.